కలహాలుకి ప్రధాన కారణం ఏమిటంటే ఇద్దరు వ్యక్తుల మధ్య భేదాభిప్రాయాలు, ఒకరి అభిరుచులు ఇంకొకరితో ఏకం కాకపోవటం. వాళ్ళు ఒకటంటారు, వీళ్ళు ఒకటంటారు, వీళ్ళ టేస్ట్ ఒకలా ఉంటుంది, వీళ్ళ టేస్ట్ ఇంకొకలా ఉంటుంది. వీళ్ళ భోజనాలకి వంకాయ కూర వేద్దామంటారు జడ్సన్ గారు, వంకాయ వద్దు బీరకాయ వేద్దామంటారు ఇంకొకరు ఎవరో. వీళ్ళిద్దరికీ మనస్పర్ధలు వస్తాయి. నేను వంకాయ అంటే ఆయన బీరకాయ అంటున్నాడు, నేనంటే లెక్కలేదు అతనికి. ఇలాంటి గొడవలే వస్తాయి, చిన్న చిన్నవే. ఈ మనస్పర్ధలు రావడానికి చిన్న చిన్న కారణాలే. అవి అలాగలాగలాగలాగలాగలాగా పెద్ద అవుతూ ఉంటాయి. కలహాలు ఇద్దరు వ్యక్తులకు వచ్చినంత మాత్రాన వాళ్ళిద్దరిలో ఇద్దరూ చెడ్డవారని కానీ, ఇద్దరిలో ఏ ఒక్కడైనా చెడ్డవాడని కానీ అన్ని సందర్భాలలో అనుకోవడానికి వీలు లేదు. సాధారణంగా ఇద్దరి మధ్య గొడవ వచ్చిందనగానే వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు చెడ్డవారని కానీ, లేక ఇద్దరూ చెడ్డవారని కానీ సాధారణంగా అందరూ అనుకుంటారు. కొందరి విషయంలో అది కరెక్టే, కానీ అందరి విషయంలో అది కరెక్ట్ కాదు. ఒక్కోసారి మంచి వారి మధ్య కూడా భేదాభిప్రాయాలు వస్తాయి, కలహాలు వస్తాయి. అది కూడా మీకు
మార్కు అనువారు పేరుగల యోహానును
పేరు గల యోహానును
వెంటబెట్టుకొని పోవుటకు
వెంటబెట్టుకుని పోవుటకు బర్నబా ఇష్టపడెను.
బర్నబా ఇష్టపడెను. అయితే పౌలు పంఫూలియాలో
అయితే పౌలు పంపూలియాలో
పని కొరకు తమతో కూడా రాక
తమతో కూడా రాక
తమ్మును విడిచిన వానిని వెంటబెట్టుకొని పోవుట యుక్తము.
తమ్మును విడిచిన వానిని వెంటబెట్టుకొని పోవుట యుక్తము కాదని తలంచెను. వారిలో తీవ్రమైన వాదము కలిగినందున వారి ఒకనిని ఒకడు విడిచి వేరైపోయిరి. ఇక్కడ ఎవరికి తీవ్రమైన వాదం వచ్చింది? పౌలు గారికి. ఏమంటే గట్టిగా కేకలేసుకున్నారు వీళ్ళిద్దరూని. ఎందుకు? ఆ పైన ఒక ఆయన ఉన్నారు కదా, ఎవరైనా మార్క్ అని ఒక ఆయన ఉన్నారు. ఈయన కూడా తీసుకెళ్దామంటారు బర్నబా గారు. ఈయన పంపూలియా మనం వెళ్తున్నప్పుడు ఈయన మనతో రాలేదు కదా, ఇప్పుడు ఎందుకు మార్కును వద్దన్నారు పౌలు గారు. వీరిద్దరి మధ్య వచ్చిన భేదాభిప్రాయం అది. మార్కును కూడా తీసుకెళ్దామని బర్నబా గారు అన్నారు, మార్కును కూడా తీసుకెళ్ళొద్దని పౌలు గారు అన్నారు. వీళ్ళిద్దరికీ తీవ్రమైన వాదము అంటే ఇద్దరూ కేకలేసేసుకున్నారు. తీవ్రమైన వాదం అంటే అదేనా అర్థము? గట్టి గట్టి కేకలేసుకున్నారు కదా, విడిచి వేరే వెళ్ళిపోయారు. ఇద్దరూ కూడా గట్టి గట్టి కేకలేసుకున్నారు అంటే వీరిద్దరి మధ్య భేదాభిప్రాయం వచ్చింది. పౌలు చెడ్డోడా, బర్నబా చెడ్డోడా? ఎవరూ చెడ్డవాళ్ళు కాదు, కానీ భేదాభిప్రాయాలు వచ్చాయి. దీన్ని బట్టి మనం